చేస్తున్న ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చి మరో మంచి జాబ్లోకి వెళ్తున్నప్పుడు పరిస్థితి భిన్నంగా ఉంటుంది. ఒకవైపు ఆనందం, మరోవైపు అప్పటి వరకు తమతో కలిసి పనిచేసిన వారిని వదిలి వెళ్తున్నామన్న బాధ, కలగలిపిన భావాలు ఆ వ్యక్తిలో చోటు చేసుకుంటాయి. కానీ ఓ అమ్మాయి తనకి ఉద్యోగంలో మంచి అవకాశం రావటంతో తన బాసే తనని ప్రోత్సహించి ధైర్యం చెప్పి ముందుకు పంపించటంతో ఆ అమ్మాయికి ఆనందంతో కన్నీళ్లొచ్చేశాయి. అలాంటి మంచి బాస్ గురించి అందరికీ తెలియాలని ఆ సందర్భానికి సంబంధించిన వీడియోని సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఆ వీడియో చూసిన వాళ్ళంతా ఆశ్చర్యపోవటమే కాదు, మాకు అలాంటి బాస్ కావాలి అంటున్నారు. సిమ్రాన్ అనే అమ్మాయి మెరుగైన అవకాశం రావడంతో చేస్తున్న ఉద్యోగానికి రాజీనామా చేసింది. ఇదే విషయాన్ని మేనేజర్తో చెప్పింది. అవతల వ్యక్తి మహిళే. అది విన్న ఆ మేనేజర్, కంగ్రాట్స్, నీకు మంచి అవకాశం రావటం చాలా ఆనందంగా ఉంది, కానీ నువ్వు వెళ్ళడమే కాస్త బాధగా ఉంది అన్నారు. ఆ మాటలకి సిమ్రాన్కి కన్నీళ్లొస్తే మంచి అవకాశం అందుకున్నప్పుడు ఉత్సాహం, ఆ బాధ్యతను ఎలా నిర్వర్తిస్తానో అన్న కంగారు మామూలే. పైగా ఇప్పటిదాకా పనిచేసిన వాళ్ళని వదలడము బాధగానే ఉంటుంది. ఇవన్నీ పట్టించుకోకు అని సిమ్రాన్ని సముదాయించారు. అది విన్న సిమి అకస్మాత్తుగా వెళ్ళిపోతున్నా, మీపై పనిభారం పెంచుతున్నా అని చెప్పబోతే, అది నిజమే, అయినా పర్వాలేదు, నీకు గొప్ప అవకాశం రావటం నాకు చాలా ఆనందంగా ఉంది, ఇంకా నీతో పనిచేయడము గొప్ప అనుభూతే, భవిష్యత్తులో ఇంకా మెరుగైన స్థానానికి చేరతావన్న నమ్మకం ఉంది అంటూ ప్రోత్సహించారు కూడా. ఈ సంభాషణని సిమ్రాన్ ఇన్స్టాలో పోస్ట్ చేస్తూ, ఇలాంటి ఓ మహిళ వెన్ను తట్టే మేనేజర్ని అందరికీ పరిచయం చేయాల్సిందే అని రాసుకొచ్చింది. ఈ వీడియోని ఇప్పటికే యాభై ఎనిమిది లక్షల మంది వీక్షించగా, ఈ మేనేజర్కి అవార్డు ఇవ్వాలి, మహిళలు కలిసి పని చేయలేరు అని ఎవరు చెప్పారు, చేస్తే ఎంత బావుంటుందో అనే దానికి ఇదిగో ఇదే ఉదాహరణ. గోల్డెన్ మేనేజర్ టాక్సిక్ వాతావరణం లేకుండా చూడటమే కాదు, టీం ఎదుగుతూ ఉంటే ఆనందిస్తున్నారు. బాస్ అంటే ఇలా ఉండాలి అంటూ కామెంట్లు పెడుతున్నారు.